హలో గాయ్స్, అందరికీ మళ్ళీ ఇంకొకసారి హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి రోజైతే పిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదా, ఆ భోగి పళ్ళలోకి మేము ఏమేం పోస్తాం అనేది చూపిస్తున్నాను. మేమైతే బియ్యము, చెరుకు గడ్డలు, గాజర్, 1 రూపీ కాయిన్స్, చిక్కుడు గింజలు, చాక్లెట్స్, పిప్పర్ పెన్స్, నువ్వులు, పువ్వులు ఇవన్నీ కలిపి పిల్లలకైతే భోగి పళ్ళు పోస్తామన్నమాట. ఈ వీడియోలో అయితే ఏమేం పోసామనేది చూపించాను. రేగి పళ్ళు కూడా పోస్తాము, మర్చిపోయాను గైస్. నెక్స్ట్ వీడియోలో పిల్లలకి పోసే వీడియో విత్ సాంగ్ చూపిస్తాను. Thank you guys.
పతంగి తెద్దాం, let's go, let's go, let's go, let's go, hey. చల్ల పోటీకి పోదాం, హే. దిల్ జీతా ఇద్దాం, హే. దమ్ము చూపించొద్దాం, let's go, let's go, let's go, let's go.
Bhogi తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం, సమర రణ నినాదం.